కాంగ్రెస్ ప్రభుత్వంపై కేసీఆర్ చేసిన విమర్శలపై మంత్రులు మండిపడ్డారు. పూర్తి ఆధిక్యంతో ఉన్న ప్రభుత్వాన్ని నడిపిస్తున్న రేవంత్ రెడ్డికి భాజపాలకు వెళ్లాల్సిన అవసరం ఏముందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రశ్నించారు. ఖజానాను దివాళా తీయించాం కాబట్టి ప్రభుత్వం కూలిపోతుందని భావించిన కొందరి కుట్రల్ని పటాపంచలు చేశామని మంత్రి తుమ్మల స్పష్టం చేశారు.
సంగారెడ్డి జిల్లా బహిరంగ సభలో భారాస అధినేత కేసీఆర్ రాష్ట్ర ప్రభుత్వంపై చేసిన విమర్శల్ని మంత్రులు తిప్పికొట్టారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో జరిగిన కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్న మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కేసీఆర్పై మండిపడ్డారు. కేసీఆర్, కేటీఆర్ మతి భ్రమించి ఇష్టారీతిన మాట్లాడుతున్నారని కోమటిరెడ్డి విమర్శించారు. మరోసారి కేంద్రంలో భాజపా అధికారంలోకొస్తే ప్రజలు స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి కూడా ఉండదని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించారు.
కేటీఆర్ అంటాడు బచ్చగాడు, ఆయన ఉద్యమం మొదలుపెట్టి అమెరికాలో నౌకరు చేసుకుంటున్నాడు. రేవంత్ రెడ్డి అట ఎన్నికలు అయిపోగానే బీజేపీలోకి పోతున్నాడంట. అసలు ఏమైనా బుద్ధి ఉందా ఆ పిల్లగానికి? ఆ పిల్లగాడు ఏమైనా చదువుకుండా? కాంగ్రెస్ ముఖ్యమంత్రి మంచి మెజార్టీ ఉన్నది, వద్దంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మేము గేట్లు తెరవకముందే గేట్లు పలగొట్టుకొని కాంగ్రెస్ లోకి వస్తున్నారు, ఆయన బీజేపీలోకి పోతున్నాను. సరే, ఆయన అంటే పిల్లగాడు బుద్ధి లేదు అనుకున్నాం. ఇప్పుడు చూసినా ఈ ముసలాయన పెద్ద మనిషి కట్టబట్టుకొని తిరుగుతున్నారు కేసీఆర్. మెదక్ సభలో సంవత్సరం లోపే గవర్నమెంట్ పడిపోతుంది, త్వరలోనే ఎన్నికలు కాగానే రేవంత్ రెడ్డి బీజేపీలో పోతాడని చెప్పి ఈ మతి భ్రమించిన కేసీఆర్ గారు కూడా అంటున్నంటే వీళ్ళిద్దరికి ఏమైందంటే బిడ్డ జైల్లోకి పోయింది, చెల్లె జైల్లోకి పోయింది, బిడ్డ జైల్లోకి పోయింది, ఇక రెండే రెండేళ్ళు దాకా బెయిల్ రాదు, మనం కూడా జైల్లో పోతామని చెప్పి తండ్రి కొడుకులు మెంటల్ అయిపోయి ఇవాళ మన ముఖ్యమంత్రి గారి మీద, నా మీద ఎప్పుడు మాట్లాడా మా ఇద్దరి మీద మాట్లాడతారు వాళ్ళు. ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట మేరకు మేమందరం కూర్చొని ఆగస్టు పదిహేను వరకు ఏకకాలంలో రుణమాఫీ చేయబోతున్నామని చెప్పి మీ అందరికీ కూడా రైతుల పక్షాన చెప్తున్నాం.
బీజేపీ ప్రజాస్వామ్యానికే ప్రమాదం అని చెప్పి నేను మనం చేస్తున్నా. మళ్ళోసారి బీజేపీ గెలిచి నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయితే ఈ విధంగా మనం అయితే పూర్తి స్వేచ్ఛతో ఒక ఫ్రీ అండ్ ఫేర్ డెమోక్రసీలో బతుకుతున్నామో అది ముందు ముందు ఉండబోదు అని చెప్పి కూడా నేను మనం చేస్తున్నా. భారతదేశంలో రైతుల ఇన్కాన్ని రెట్టింపు చేస్తానడు. రెట్టింపు చేయకపోగా కేంద్ర ప్రభుత్వ చర్యల వల్ల రైతుల ఆదాయం తగ్గిపోయింది. ఎంఎస్పికి కనీస మద్దతు ధరకి కనీస మద్దతు ధరకి చట్టబద్ధత ఇస్తా, లీగల్ శాంక్టిటీ ఇస్తా, చట్టం చేస్తా అని హామీ ఇచ్చిన బీజేపీ రైతాంగాన్ని మోసం చేసిందనే విషయాన్ని మనం చేస్తున్నా.
గత భారాస ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసిందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు విమర్శించారు. ఈ నెల పంతొమ్మిదిన మహబూబాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనే బహిరంగ సభ ఏర్పాట్లను స్థానిక నేతలతో కలిసి తుమ్మల పరిశీలించారు. ఖజానాలో చిల్లి గవ్వ మిగల్చకుండా వెళ్లామని, కొత్త ప్రభుత్వం రోజుల్లోనే కూలిపోతుందని భావించిన కొందరి కుట్రలు పటాపంచలు చేస్తూ ప్రజాపాలన అందిస్తున్నామని తుమ్మల అన్నారు.
కొంతమంది అనుకున్నారు ఈ రాష్ట్రాన్ని మనం దివాళా తీయించేశాం కాబట్టి ఎక్కడా కూడా ఖజానాలో మీరు ఏ శాఖలోకి వెళ్ళి అడిగినా కూడా రూపాయి లేకుండా చేశాం కాబట్టి, అవసరమైతే ఆ శాఖలకి తలకు మించిన భారం అప్పులు కూడా చేశాం కాబట్టి, అప్పు కూడా వీళ్ళకి పుట్టదు కాబట్టి వీళ్ళకి ప్రభుత్వాన్ని నడపలేరు కాబట్టి మూడో రోజునే మనం మళ్ళీ అధికారంలో రావచ్చు అనే ఒక దుర్బుద్ధితోటి రాష్ట్ర ఖజానాతో పాటు వ్యవస్థలను కూడా విచ్ఛిన్నం చేసి చిన్నాభిన్నం చేసి కరెంటు కానీ నీటిపారుదల రంగాన్ని కానీ అన్ని వ్యవస్థల్ని ఛిద్రం చేసినటువంటి గత ప్రభుత్వం అనుకుంది వీళ్ళు కరెంట్ ఇవ్వలేరు, ఎందుకంటే కరెంటు మీద ఇప్పటికే మనం లక్ష కోట్లు అప్పు తెచ్చాం కాబట్టి కరెంటు మీద వీళ్ళకి అప్పు పుట్టదు కాబట్టి వీళ్ళు కరెంటు కొనలేరు, కరెంటు కొనలేరు కాబట్టి కరెంటు ఉండదు. నేనున్నంత కాలం లక్ష కోట్లు అప్పు చేసి కొన్నాను, వీళ్ళకి అప్పు పుట్టేది ఇది కూడా లేదు కాబట్టి కొనలేరు అని చెప్పి భావించారు. రెండు లక్షల రుణమాఫీని స్వాతంత్ర దినోత్సవం లోపల మేము చేసి రైతును ఆదుకుంటామని చెప్పారు. దానికి కావలసినటువంటి చర్చలన్నీ జరుగుతున్నాయి రిజర్వ్ బ్యాంక్ తోటి.